జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నేను నీకు తోడుగా ఉంటా, మహర్షులు కూడా మనకు సహాయపడతారు, ఇద్దరం కలిసి సీతమ్మ కోసం వెతుకుదామన్నా. కొండలలో, అడవులలో, గుహల్లో అంతటా వెతుకుదాం, సముద్రాల దగ్గరికి వెడదాం, నదుల దగ్గరికి వెడదాం, సీతమ్మ దొరికేంత వరకు వెతుకుతూనే ఉందామన్నా. అవసరం వస్తే రామా దేవగంధర్వలోకాశ్చ, దేవగంధర్వలోకాలకు కూడా వెడదాం. హో కోసలేంద్ర రామచంద్ర, నువ్వు అడిగినట్టుగా దేవతలు కనుక నీకు సహాయపడకపోతే అప్పుడు నువ్వు వారిని దండించటము కోసమని ఏవైనా చెయ్యక. అన్నా రామా, నీ ఉత్తమమైనటువంటి నడవడికతో, నీ ఉదాత్తమైనటువంటి తత్వముతో, నీకుండేటటువంటి సహజమైనటువంటి వినయముతో నువ్వు సీతమ్మను సంపాదించలేకపోతే ఇక అప్పుడు నువ్వు చేయాలనుకున్నట్టు నీ వజ్రములాంటి బాణములతో లోకాలన్నింటిని కూడా నాశనం చెయ్యన్నా, నేను నీకు అప్పుడు అడ్డు రానే రాను అంటూ లక్ష్మణుడు శ్రీరామచంద్రుణ్ణి ఓదార్చి రాముడి పాదములను పట్టుకొని, రామా, నాన్నగారు దశరథ మహారాజు ఎన్ని వ్రతాలు చేశాడు అన్నా, నాన్నగారు దశరథ మహారాజు ఎన్ని ఉపవాసాలు చేశాడు, ఎన్ని తపస్సులు చేశాడు, ఎన్ని యజ్ఞాలు చేశాడు, ఎన్ని అశ్వమేధ యాగాలు చేశాడు, పుత్రకామేష్టి కూడా చేశాడు కదా అన్నా. అన్నింటి ఫలితముగా నాన్నకు అమృతము లాంటి వాడివి నువ్వు కలిగావు అన్నా, అంత గొప్పవాడివన్నా నువ్వు అన్నా. నాకు భరతుడు చెప్పిన దానిని బట్టి అర్థమయ్యిందేమిటంటే, నాన్న ఎందుకు చనిపోయాడో తెలుసా అన్నా? నీ ఎడబాటును సహించలేక, నీకు దూరముగా ఉండి బ్రతకలేక చనిపోయాడన్నా, నువ్వంత గొప్పవాడివన్నా అంటూ లక్ష్మణుడు శ్రీరామచంద్రుణ్ణి ఓదారుస్తూ ఉన్నాడు. ఆ రామచంద్రుడి కోపాన్ని తగ్గించే ప్రయత్నము, కోపములో లోకాలను మొత్తమంతా సర్వనాశనము చేసేటటువంటి రాముడి ప్రయత్నాన్ని ఉపసంహరింపచేసే ప్రయత్నము లక్ష్మణుడు సర్వవిధాలుగా చేస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, అన్నా రామా, నువ్వే కోపిస్తే ఇక ప్రజలందరికీ ఎక్కడ ఊరట కలుగుతుంది అన్నా. అన్నా రామా, నువ్వు గొప్ప వంశములో పుట్టావు, మహాబలుడవు, నువ్వే దుఃఖాన్ని సహించకపోతే ఇక అల్పులైనటువంటి సామాన్యుల విషయము ఏం చెప్పగలమన్నా.
రామా, కష్ట నష్టాలు కలుగుట అనేటటువంటిది దైవికం. రామా, నీకు తెలుసా, నహుషుని కుమారుడు యయాతి తన ధర్మబలముతో ఇంద్రలోకాన్ని పొందాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అవినయంగా ప్రవర్తించాడు యయాతి. దానివల్ల స్వర్గభ్రష్టుడై మళ్ళీ దుఃఖాలలో పడ్డాడు. రామా, ఇంకొకటి తెలుసా, వశిష్ఠ మహర్షి చాలా గొప్ప మహర్షి, విశేషించి మన వంశానికే పురోహితుడు. ఆ వశిష్ఠ మహర్షికి నూరుగురు కుమారులు. అన్నా రామా, ఆ నూరుగురు కుమారులందరూ ఒకే రోజున విశ్వామిత్ర మహర్షి చేత చంపబడ్డారు. రామా, ఈ రకంగా పరమాత్మ సంకల్పాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరన్నా. పరమాత్మ సంకల్పము చేతనే కదా అన్నా ఈ భూమిలో చీలికలు ఏర్పడుతున్నాయి. సూర్యచంద్రాదులు కూడా రాహు కేతువుల బారిన పడుతూ ఉన్నారు. రామా, మాంధాత నలుడిలాంటి మహాత్ములు కూడా వేదములు సైతము నా దైవస్య ప్రముంచంతి, పరమాత్మ సంకల్పాన్ని అతిక్రమించలేరు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.